హాయ్ అండి, పిల్లల చదువుల కోసం వేరే ఊరైతే వెళ్లాల్సి వస్తుందన్నమాట. మేము అశ్వారావుపేట నుంచి జంగారెడ్డిగూడెం ఇల్లు అయితే చూసేసుకున్నాము. ఆ వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను, చూస్తూనే ఉండండి. మా పాత ఇంట్లో సామాన్లన్నీ సర్దుకోవడము, మళ్ళీ వాటన్నిటిని ప్యాక్ చేసుకోవడము, తర్వాత మళ్ళీ లోడ్ చేయడము వ్యాన్లో, అవన్నీ అయితే వ్లాగ్ షేర్ చేయబోతున్నాను అనమాట. తర్వాత అక్కడ అన్లోడ్ చేయడము, లగేజీ మొత్తం అన్లోడ్ చేయడము, సర్దుకోవడము, అవన్నీ అయితే వీడియో అయితే తీయలేదండి. డైరెక్ట్గా home tour లోకి అయితే వెళ్ళిపోయాను అనమాట. చూస్తూనే ఉండండి వ్లాగ్ని. అలాగే వెళ్ళిపోదాం పదండి.
మూటలు ఏంటి అని అయితే అనుకుంటున్నారా? ఈ కష్టాలేంటి, ఈ మూటలు ఏంటి అనుకుంటున్నారా? మేమైతే ఇల్లు మారుతున్నామండి, జంగారెడ్డిగూడెం అయితే వెళ్తున్నాం అనమాట పిల్లల చదువుల కోసం. ఇదిగోండి ఇప్పుడిప్పుడే సర్దుకుంటున్నాం, నాలుగు రోజుల నుంచి సర్దుతున్నాము, అయినా అవ్వట్లేదు. మా ఇల్లు ఏంటి అన్నది, ఎక్కడున్నది, ఎలా ఉన్నది అన్నది మీకు వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. చూస్తూనే ఉండండి వ్లాగ్ని, చాలా బాగుంటుంది. ఓ అదే ఆ విషయం, సర్దుతూ ఉండండి.
అమ్మా, స్క్రూ డ్రైవర్ కూడా పెట్టావా నువ్వు? పెద్ద స్క్రూ డ్రైవర్ కూడా పెట్టావా?
స్క్రూ డ్రైవర్ ఇక్కడ ఉంటుంది చూడు.
కత్తిరా? ఇదిగో నంబరు. కత్తిరా నువ్వు దేంట్లో పెట్ట.
ఇదిగో దీంట్లో జాగ్రత్తగా ఒక కత్తిరి ఉంచండి ఇక్కడ, గబుకుని కావాలంటే ఉంటుందని.
ఇంకేం పెద్ద అసలు లేవుగా.
ల్యాప్టాప్ తెచ్చుకుంటావా? కార్లో డేటా అయినా హాట్స్పాట్ ఆన్ చేసుకోవచ్చు.
వాటికి కిటికీలన్నీ ఉన్నాయి కాబట్టి ఏంటంటే ఇవ్వండి, పక్కనే డ్రైనేజ్ ఉంది, పక్కనే చూస్తున్నారు కదా లగేజ్ అయితే వెళ్తూ ఉందన్నమాట. ఇదిగోండి అవన్నీ సర్దేసుకున్నాం. మ్యాక్సిమం జంగారెడ్డిగూడెం షిఫ్ట్ అవుతున్నాము పిల్లల చదువుల కోసం. ఇదిగోండి వ్యాన్లో అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్దుతున్నారు. ఇది ఇదిగోండి ఇంట్లో అయితే చూసారు కదా మూటలు అవి కట్టడం అవన్నీ కూడా. అయ్యా బాబోయ్. ఓకే ఓయ్ వెయిట్ వెయిట్ వెయిట్
కార్లో తీసుకెళ్తాను.
ఓకే
స్టాండ్ తీసుకోవాలి, టేబుల్ అది లేదు కదా.
ఇక్కడ ఇల్లంతా ఖాళీ అయిపోయింది అనమాట అండి. ఇదిగోండి. Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారు? మీతో బాగుండండి, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తాం మీ అందరికి కూడా thank you so much. ఇది మా న్యూ హౌస్ అండి, వెళ్దాం పదండి. ఇక్కడ తులసి మొక్కను అయితే పెట్టాము. గుమ్మానికి ఎదురుగుండా తులసి మొక్క ఉంటామంటే మా సార్కి అయితే చాలా ఇష్టం అన్నమాట, చాలా ఇష్టము. ఇంకా అలాగా లోపలికైతే వెళ్ళిపోదాం. ఇలా చుట్టూ ప్లేస్ అయితే చాలా ఉందండి. దీన్ని అయితే ఈ హౌస్ అయితే మేము కొనేసుకున్నాం అనమాట. నా బండి ప్లేస్ ఇది. మా పిల్లలవి రెండు సైకిళ్ళు ఇలా అయితే ఉంది. ఇటువైపు వెళ్తే మెట్లు వస్తాయి. ప్రధాన ద్వారం, మెయిన్ డోర్. వెళ్తున్నాం లోపలికి. వస్తాయి రండి. ఇది హాల్ అండి. ఇక్కడ వరకు ఇంకా నేను ఏమీ సర్దలేదనమాట. మేము అక్కడి నుంచి అన్ని సామాన్లు తెచ్చుకోలేదు, అన్ని సామాన్లు తెచ్చుకోలేదు, కొద్దిగా కొన్ని కొన్నే తెచ్చాము. ఇదిగోండి బుడ్డి ఫిష్ను అయితే మాతో పాటు తీసుకొచ్చేసాము. తర్వాత మా కృష్ణయ్యని తీసుకొచ్చాం. కృష్ణయ్యని తీసుకొచ్చి ఇక్కడ అయితే పెట్టేసాం అనమాట. ఇదిగోండి ఈ రాడ్డు ఈ కర్టెన్కి సెట్టింగ్ అయితే చేసాం. కర్టెన్స్ అవి కొనుక్కు రావాలి. ఇదిగోండి ఉత్తర ద్వారం, ఉత్తర ఉత్తర వైపు కూడా అది ఒక ద్వారం ఉందన్నమాట. తూర్పే కాకుండా ఉత్తరం వైపు కూడా. ఇది ఒక సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది.
ఇదిగోండి పై పైన అయితే సర్దేసుకున్నాము. వీటికి కబోర్డ్స్ అయితే లేవండి, మనం తర్వాత చేయించుకోవచ్చు. ఇదిగోండి ఇది ఒక టాయిలెట్, దీనికి అటాచ్డ్ ఇచ్చాడు. నా మిషన్, ఇదేమో వీడియో తీసుకునే స్టాండ్. ఓకే వస్తాయండి. ఇది డైనింగ్ హాల్, ఇక్కడైతే సెట్ చేసుకున్నాం అనమాట. మా పాత ఇంట్లో ఏంటంటే ఇంత ఇట్లా విశాలంగా అయితే లేదు, మీరు చూసే ఉంటారు. ఒక గోడకైతే ఆన్ చేసేవాళ్ళం టేబుల్ని. ఇప్పుడు అలా కాకుండా చక్కగా మిడిల్లో అయితే టేబుల్ వేసేసాం. నాకైతే ఇలా చాలా ఇష్టం అనమాట. ఫ్రిడ్జ్ అయితే ఇక్కడ పెట్టేసుకున్నాము. పికిల్స్ ఏమన్నా ఉంటే ఇక్కడ పెట్టేసుకుంటే తినేటప్పుడు తీసుకోవచ్చు. ఇంకా ఇవన్నిటిని వేటిని సర్దలేదు. మొత్తం సర్దిన తర్వాత ఇల్లు మొత్తం చక్కగా నీట్గా డెకరేట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇంకోసారి home tour అనేది తీస్తానండి, అప్పుడు చూద్దరు కానీ మళ్ళీ కిచెన్లోకి అయితే వెళ్దాం. ఇదిగోండి మా దేవుడి మందిరం. మా ఇంట్లో అయితే చాలా పెద్దగా ఉంది కదండి అశ్వరావుపేట ఇంట్లో, కానీ ఇక్కడైతే చిన్నగా ఉందన్నమాట. ప్రస్తుతానికి ఏవో పెట్టేశాము. తర్వాత ఇంకా అన్ని మా ఇంట్లో దేవుళ్ళు అన్నిటినీ సర్దిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి వాటర్ ఫిల్టర్ అయితే ఇక్కడ ఇలా అయితే ఉందన్నమాట. ప్రస్తుతానికి ఇంకా పై పైన మాత్రమే సర్దాను నేను, ఇంకా వంటిల్లు అంతే. ఇలా అయితే సర్దుకున్నాము. ఇదేమో మాస్టర్ బెడ్రూమ్ అండి, పదండి వెళ్దాం. ఇది చాలా పెద్దగా వచ్చింది మాస్టర్ బెడ్రూమ్ అయితే. మా అమ్మాయి ఇంకా పడుకునే ఉంది. ఇక్కడ టాయిలెట్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఇదిగోండి వాష్రూమ్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇంకా ఈ కబోర్డ్స్ అవి ఇంకా నీట్గా సర్దుకోలేదు, ఏదో పై పైన అయితే సర్దేశాము. అది ఏసీ అయితే ఇక్కడ బిగించాం అనమాట, ఏరియా అనమాట. ఇక్కడ మేము వాషింగ్ మిషన్ అయితే పెట్టేసుకున్నాము. ఇక్కడ ఈ మూల అండి ఇలాగా తీగలైతే సెట్ చేసుకున్నాం అనమాట, బట్టలు అవి ఆరేసేందుకు. ఓకేనండి, ఇలా అయితే ఉందన్నమాట ఇల్లు. ఇదిగోండి ఇలా ఎక్కితే డాబా మీదకైతే వెళ్ళొచ్చు అనమాట, ఓపెన్ ప్లేస్ అదంతా కూడా. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.